మీలో ఎంతమందికి కాలీఫ్లవర్ క్యాబేజీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇష్టం లేని వాళ్ళు కూడా కామెంట్ చేయండి. నాకు కూడా క్యాబేజీ అంటే నచ్చదు, కాకపోతే కాలీఫ్లవర్ అంటే ఇష్టం అనమాట. సో కాలీఫ్లవర్ అయితే ఇలా మా అత్తమ్మ అయితే చాలా తెచ్చిందనమాట. సో నేను దాంతో అయితే పకోడీ చేసిన, ఎలా చేసినా మీకు చూపిస్తాను, మీరు కూడా చేసుకోండి, ఇట్లా క్రిస్పీగా చేసుకోండి. సో ఇక్కడ కాలీఫ్లవర్ అయితే నేను ఇట్లా కట్ చేసి పెట్టుకున్న, పక్కకి ముక్కలు ముక్కలు కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని ఇట్లా వేడి వాటర్లోనైతే వేసిన అనమాట. కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని ఒక 5 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. ఉడికిన కాలీఫ్లవర్ అయితే తీసి పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఇంతవరకు అయితే ఉడకాలి, మరీ ఎక్కువ ఉడకనవసరం లేదు, మీడియం ఉడికితే చాలు, తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు పకోడీ చేస్తున్నాం కాబట్టి దానికోసం నూనెని అయితే వేడి చేసుకుంటున్నాను నేను. ఇలా నూనె పక్కకు వేడి అవుతున్నప్పుడే మనము ఆల్రెడీ తీసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ఉంది కదా, దానికోసం ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక 2 స్పూన్ల బియ్యం పిండి, ఒక స్పూన్ మైదా పిండి, కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు, కొద్దిగా మసాలాను అయితే వేసుకొని, మసాలా ఏదైనా పర్లేదు, చికెన్ మసాలా, మటన్ మసాలా, గరం మసాలా ఏదైనా సరే అదైతే వేసుకోండి. ఇట్లా కలుపుకోండి. కలుపుకొని కొద్ది కొద్దిగానైతే వాటర్ వేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే కలుపుకోవాలి. మరీ జోరు కలుపుకోండి, మరీ లూజ్గా కలుపుకోకండి. ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొని దాంట్లోనే కొద్దిగా అల్లం వెల్లిగడ్డ కూడా వేసుకొని మంచిగా కలుపుకోండి. ఇంకా అట్లా కలుపుకున్న తర్వాత దాంట్లోకి మనం ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టుకున్న కాలీఫ్లవర్ ఉంది కదా, దాన్ని అయితే మంచిగా వేసుకొని కలుపుకోవాలన్నమాట. మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీ కలుపుకున్న తర్వాత కాలీఫ్లవర్ అయితే ఇట్లా కలుపుకోవాలి. నేను ఇంత ఇంత క్వాంటిటీలో వేస్తున్నా కదా కాలీఫ్లవర్, కాకపోతే అది ఫ్రై అయినాకనైతే తక్కువ అయిందనమాట. అసలు మాకు ఎవరికి సరిపోలేదు సరిగా, ఇద్దరికి అయ్యేంతనే క్వాంటిటీ అయ్యిందనమాట. మీరు చేసుకుంటే ఇంకా ఎక్కువ చేయండి. నేను ఇంత చేసినా కదా సరిపోతుండొచ్చు అని ఎక్స్పెక్ట్ చేసిన, కాకపోతే ఫ్రై చేసేసరికి, డీప్ ఫ్రై చేసేసరికి అది ఎవరికి సరిపోకుండా అయిందనమాట. ఇద్దరికి అయ్యేటట్టు అయింది. టేస్ట్ మాత్రం బాగా వచ్చింది. సో ఇక్కడ నూనె అయితే వేడైందనమాట. నూనె అయితే చాలా వేడిగా ఉండాలన్నమాట. చూడండి, ఇక్కడ నేను పిండి వేసి ఇట్లా దబ్బున ఇట్లా పుడగలక్క రావాలి. వేడిగా ఉన్నప్పుడే మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న ఉంది కదా కాలీఫ్లవర్, అదైతే వేసేసుకోవాలన్నమాట. కొద్ది కొద్దిగా దూరం దూరమే వేసుకోండి. దూరం దూరం వేసుకుంటేనే మనకు అతుక్కోకుండా ఉంటుంది అనమాట. సో తొందరగా కూడా ఫ్రై అవుతుంది. ఆల్రెడీ ఇది ఉడకబెట్టింది కాబట్టి మనం హై ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకున్నాం అనుకో తొందరగానే అవుతుంది. ఒక 8 నుంచి 10 నిమిషాలలో ఫ్రై అయితే రెడీ అయిపోతుంది అనమాట. సో మీరు కూడా ఇలానే చేసుకొని నాకైతే ఎలా వచ్చిందో అయితే కామెంట్ చేసేయండి. తినని వాళ్ళు కూడా తింటారు అనమాట కాలీఫ్లవరు. ఇది ఈ కాలంలో అయితే అసలు పురుగులు అనేది ఉండదన్నమాట. వానాకాలం అయితే మస్తు పురుగులు ఉంటాయి. ఇప్పుడు ఈ కాలంలో పురుగులు ఉండవు, ఎవరు తెచ్చుకొని అయితే ఇలా చేసుకోండి. వర్షాలు పడ్డప్పుడు అయితే ఇలా చేసుకొని తినడానికి ఇంకా అసలు ఫ్యాన్ అయిపోతారు అనమాట. దీనికి ఫస్ట్ టైం వేసినా టేస్ట్ అయితే బాగా వచ్చింది. సో ఈ కలర్ వచ్చేసినాక తీసి పక్కకు పెట్టుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక అదే నూనెలో మిగిలిన కాలీఫ్లవర్ని కూడా వేసేసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి.
మనకి ఇలా తీస్తున్నప్పుడే క్రిస్పీగా సౌండ్ అయితే వస్తుంది అనమాట. సో ఇలా తీసినాక అదే నూనెలో 2 పచ్చిమిరపకాయలు అయితే చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అట్లానే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని అయితే 2 నిమిషాలు అయితే ఫ్రై చేయండి. ఇంకా క్రిస్పీగా అయినాక తీసి అయితే దీంట్లో వేసుకోండి పకోడీలో. సో మీకు ఇంకా స్పైసీగా కావాలంటే కొద్దిగా కారం కూడా వేసుకోండి. కారం ఉప్పు వేసుకొని మీదకి చల్లుకోండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. వేడి వేడిగా అసలు తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది. కాకపోతే మాకైతే అసలు సాటిస్ఫాక్షన్ లేకుండే, సరిపోలేదన్నమాట ఎవరికి. మేము 5 మంది ఉన్నాం. సో అది ఇద్దరికి కూడా సరిపోయేటట్టు అయితే లేకుండే. మా వాళ్ళు ఇంకా తింటున్న కొద్దిగా తింటే అయిపోయింది, ఇద్దరికి అయింది అది. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please do like, subscribe and support my channel. Thank you for watching. Bye bye.